నిండుకుండలా మారి తొణికిసలాడుతున్న నాగార్జునసాగర్ జలాశయం నుంచి నీళ్లు దిగువకు పరవళ్లు తొక్కుతున్నాయి. మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, అడ్లూరి లక్ష్మణ్ 14 క్రస్ట్ గేట్లెత్తి నీటిని విడుదల చేశారు. స్థానిక ప్రజాప్రతినిధులతో కలిసి ప్రత్యేక పూజలు చేసిన మంత్రులు ఒక్కొక్కటిగా క్రస్ట్ గేట్లు ఎత్తుకుంటూ వెళ్లారు. 700 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి జరుగుతోందన్న మంత్రి ఉత్తమ్ ఖరీఫ్ పంటకు సైతం నీళ్లిచ్చి తోడ్పాటు అందిస్తామని మంత్రి ఉత్తమ్ వెల్లడించారు. తెలుగు రాష్ట్రాలకు జీవనాడిగా ఉన్న నాగార్జునసాగర్ జలాశయం గేట్లెత్తారు. ఎగువన కురిసిన వర్షాలతో జూరాల, శ్రీశైలం ఇప్పటికే నిండగా పెద్ద ఎత్తున వరద చేరడంతో నాగార్జునసాగర్ నిండు కుండలా మారింది. స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులతో కలిసి ప్రాజెక్టు వద్దకు చేరుకున్న మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, అడ్లూరి లక్ష్మణ్ ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఒక్కొక్కటిగా 14 క్రస్ట్ గేట్లను ఎత్తి నీటిని కిందకు వదిలారు. 3 సార్లు సైరన్ మోగించిన అధికారులు లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేశారు. సాగర్ ప్రాజెక్టుకు జవహర్లాల్ నెహ్రూ పునాది వేస్తే ఇందిరాగాంధీ ప్రారంభించారని మంత్రి ఉత్తమ్ గుర్తు చేశారు. 26 లక్షల ఎకరాల ఆయకట్టుకు నీరందించే గొప్ప ప్రాజెక్టని కొనియాడారు.
నాగార్జున సాగర్ ఆయకట్టు కింద 6 సార్ల ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా నేను గెలవడం, వరుసగా గెలవడం, మరి ఈసారి ఇరిగేషన్ మంత్రిగా మరి నాగార్జున సాగర్ మరి పూర్తిగా 590 అడుగులకి నిండు కుండలా ఉండే ఈ సందర్భంగా ఈ క్రెస్ట్ గేట్స్ మరి ఓపెన్ చేయడం, మరి నాకు ఈ అవకాశం రావడం ఇది నా అదృష్టంగా భావిస్తున్నాను. గడిచిన 4 రోజులుగా 30,000 క్యూసెక్లు నీటి వినియోగంతో నాగార్జున సాగర్ పవర్ ప్రాజెక్టు 700 మెగావాట్లు పవర్ ప్రాజెక్ట్ కూడా పూర్తి స్థాయిలో నడుస్తుంది. నిర్దిష్ట షెడ్యూల్ కంటే ముందు ఎడమ కాలువ ద్వారా ఈరోజు అంటే పవర్ ప్రాజెక్టు యొక్క విడుదల, నీళ్లు విడుదల కాకుండా అదనంగా ఎడమ కాలువలో 3,000 క్యూసెక్లు ఈరోజు విడుదల చేసి ఖరీఫ్ పంటకు మరి మన కాంగ్రెస్ ప్రభుత్వం తోడ్పాటును అందిస్తుంది.
దేశంలో రైతులకు అండగా ఉన్నటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గౌరవ రాహుల్జీ గారి యొక్క ఆలోచన విధానాన్ని ఈరోజు జవహర్లాల్ నెహ్రూ కానీ, ఇందిరాగాంధీ గారు కానీ, ఇప్పుడున్న ప్రభుత్వం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రైతులకు అండగా ఉండే విధంగా ఈ ప్రాజెక్టులు గేట్లన్నీ కూడా ఓపెన్ చేయడము మా చేతుల మీదుగా ఓపెన్ చేయడం అదృష్టంగా భావిస్తున్నాం.
నాగార్జున సాగర్ పూర్తి స్థాయి నీటి మట్టం 590 అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం 587 అడుగులుగా ఉంది. 78,000 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేయనున్నట్లు అధికారులు వెల్లడించారు. సాగర్ పూర్తి నీటి నిల్వ సామర్థ్యం 312.5 టీఎంసీలు కాగా ప్రస్తుతం 305 టీఎంసీలుగా ఉంది. సాగర్లోకి ఇన్ఫ్లో 2,28,900 క్యూసెక్కులుగా ఉండగా అవుట్ఫ్లో 41,645 క్యూసెక్కులుగా ఉంది.
18 ఏళ్ల తర్వాత తొలిసారిగా జులైలోనే ప్రాజెక్టు నిండిందని మంత్రులు హర్షం వ్యక్తం చేశారు. సాగర్ నుంచి నీటి విడుదల అనంతరం జిల్లాల్లోని పలు నియోజకవర్గాల్లో రేషన్ కార్డుల పంపిణీ చేపట్టనున్నట్లు మంత్రులు తెలిపారు.